సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు పది ఎకరాలు ఒకటే బిట్టు. ఈ పది ఎకరాలు కూడా విడివిడిగా లేదండి, ఒకటే బిట్టు. సో ప్రజెంట్ అయితే మీకు కనిపిస్తుంటుంది, ఇది మట్టి రోడ్డు అండి. ఈ మట్టి రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్డు, అంటే ముప్పై అడుగుల రోడ్డు. దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తుందంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు. మళ్ళీ మీరు నాకు వాట్సాప్ ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ ఎక్కడ ఏంటి నన్ను దయచేసి నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేలోపు ఏంటంటే కనిపిస్తుంది కదా, థర్టీ ఫీట్ రోడ్ సార్. ఇది లారీ వెళ్తుంది, కార్ వెళ్తుంది. ఇప్పుడు మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా ల్యాండ్, అది మాట. అంటే ఇక్కడి నుంచి స్ట్రైట్ కనిపిస్తుంది కదా ఒక పెద్ద చెట్టు ఒకటి, అక్కడ వరకు అండి. పది ఎకరాలు ఒకటే బిట్. ఈ లెఫ్ట్లో ఉన్నది ఈ ల్యాండ్ వేరే వాళ్ళదండి. ఈ రైట్ సైడ్ ల్యాండ్ మటుకు ప్రజెంట్ వాళ్ళు అమ్ముతామని చెప్పేసి మనకి రైతులు చెప్పడం జరిగింది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు లేకపోతే, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు లేకపోతే దయచేసి నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు, మీరు నాకు ఫోన్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఏ విలేజ్, ఎన్ని ఎకరాలు, ఎకరం కాస్ట్ ఎంత, డీటెయిల్స్ మొత్తం చెప్తాను. పది ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము పది లక్షల రూపాయలు, పక్క registration, document clear, bank loan వస్తుంది. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అంటే ముందైతే బ్యాంక్ లోన్ ఇవ్వరు సార్, ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఈ ల్యాండ్కి సాగర్ వాటర్ కూడా వస్తాయండి. ఈ ల్యాండ్కి సాగర్ వాటర్ వస్తుంది. సో బోర్ వేస్తే వాటర్ అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్లో కరెంటు కూడా ఉంది, కనిపిస్తుంది కదండి కరెంటు స్తంభాలు. కొంచెం ముందుకు చూడండి, ఇక్కడ కరెంటు కూడా ఉంది. ఇక్కడ ఎక్కువ వరి పొలం వేస్తారు, ఎక్కువ వరి పొలం వేస్తుంటారు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, different different properties, me properties ఏదైనా ఏపీ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ మన మూడు రాష్ట్రాల్లో మీ ప్రాపర్టీస్ మీరు అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను, నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested అండి, మీరు యూట్యూబ్లో పెట్టిన వీడియో నేను చూశాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే ల్యాండ్ విజిట్ చేపిస్తాం. నెంబర్ వన్. కొంతమంది ఏంటంటే, అంటే అందరినీ నేను అన్ను, కొంతమందిని ఈ వీడియో చూడకుండా ఒక్క నిమిషం అర నిమిషం చూసి నాకు మెసేజ్ చేస్తారు, ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు, ఈ ల్యాండ్ ఏ జిల్లా అని. దయచేసి అలా చేయొద్దండి, నాకు అలా మెసేజ్ చేయొద్దు, అలా నాకు ఫోన్స్ కూడా చేయొద్దు. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, ఈ ల్యాండ్ కొనేది లేదనుకోండి, ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. అలా కాకుండా కొందరు ఏంటంటే ఏమంటే వీడియో పెట్టారు కదా ల్యాండ్ డీటెయిల్స్ ఏంటి అని అడుగుతారు. నేను ఏడ చెప్పమంటారు చెప్పండి, ఒకసారి అర్థం చేసుకో, నేను ఎక్కడ చెప్పమంటారు? మూడు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ ఉన్నారు, డీలర్లు ఉన్నారు, సబ్ డీలర్లు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రాపర్టీస్ కొనేవాళ్ళు, ప్రాపర్టీస్ అమ్మేవాళ్ళు. ఉదయం ఆరు గంటలకు నిద్రలేస్తే నైట్ పన్నెండు గంటల వరకు ఫోన్లో మాట్లాడాలి, వాట్సాప్ చాటింగ్ చేయాలంటే తలనొప్పి పుట్టుతుంది సార్. దయచేసి నన్ను మీరు అర్థం చేసుకోగలరు. అందుకని ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఓకే సార్, ల్యాండ్ డీటెయిల్స్కి వెళ్తే ఈ ల్యాండ్ వచ్చేలోపు వీళ్ళు కొన ల్యాండే, వీళ్ళ పిత్రాజితం ల్యాండ్ కాదు. పది ఎకరాలు ఒకటే బిట్టు, పది ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము పది లక్షల రూపాయలు, పక్క రిజిస్ట్రేషను. వీళ్ళు ల్యాండ్ కొని కూడా ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ ల్యాండ్కి సాగర్ కాలువ వాటర్ వస్తాయండి. ఈ ల్యాండ్కి సాగర్ కాలువ వాటర్ వాటర్ వస్తాయి. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ వరి పొలము వేస్తారండి. వరి అంటే తెలుసు కదండి, మనం తినే బియ్యం వరి అంటే.
డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. తారు రోడ్డు నుండి తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి హాఫ్ కిలోమీటర్ అండి. హాఫ్ కిలోమీటర్ అంటే తెలుసు కదండి, five hundred meters five hundred meters. So ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి మన ల్యాండ్ దగ్గరికి మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు వచ్చేలోపు థర్టీ ఫీట్ రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు. ఈ ముప్పై అడుగుల రోడ్డులో కూడా మన కారు వెళ్తుంది, లారీ వెళ్తుంది, ఎనీ వెహికల్స్ వెహికల్స్ అయితే ఎనీ వెహికల్స్ వెళ్తాయండి. సో ఈ ప్రాంతంలో అందరూ ఈ సాగర్ కాలువ మీద వాటరే ఆధారపడతారు. ఎందుకనంటే బోర్లు వేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి, కానీ సాగర్ కాలువ వాటర్ వస్తున్నాయి కదా, అందువల్ల ఏంటంటే ఆ సాగర్ కాలువ వాటరే ఎక్కువ మంది యూజ్ చేస్తుంటారు. బోర్లు అయితే మటుకు ఎవరు ఆ ఏరియాలో వేయలేదు. అక్కడ మా టీము కొంతమంది వెళ్ళేసి అడిగితే, ఎందుకు మీరు బోర్లు వేయలేదు అని అడిగితే, బోర్లు ఎందుకండి, ఆల్రెడీ సాగర్ కాలువ వాటర్ వస్తాయి కదా, అందుకని ఎవరు కూడా ఇక్కడ బోర్లు వేయమండి, ఆ కాలువ వాటర్ వస్తుంటాయి, ఇట్లా మేము వరి పంట పండించుకుంటుంటామండి అని మా టీంకి చెప్పడం జరిగినది. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరు చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు సార్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు నా వాట్సాప్ కానీ నాకు ఫోన్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నాకు తెలంగాణలో కావాలి, కర్ణాటకలో కావాలి, ఏపీలో కావాలి అని మీరు నన్ను ఎవరు అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జీకే రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఆ ల్యాండ్ కొనగలరా లేదా, మీకు ఆ జిల్లాలో కావాలా లేదా అనేది మీరు డిసైడ్ చేసుకుంటారు. మీరు నాకు ఫోన్ చేశారనుకోండి, సార్ నాకు ఇట్లా కర్ణాటకలో కావాలి ఇట్లా అని చెప్పేసి, సరే సార్ అని చెప్తాను. నాకు మళ్ళీ గుర్తుండదు, నాకు నాకు గుర్తుండదు. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సుబ్రహ్మణ్యం గారు మీరు ఇప్పుడు వీడియో పెట్టారని చెప్పేసి ఆ వీడియో లింక్ నా వాట్సాప్కి షేర్ చేస్తారు, నేను ల్యాండ్ విజిట్ చేపిస్తాను మీ చేత. సో దాని గురించి ఇబ్బంది లేదు. కనుక దయచేసి నాకు ఫోన్ చేయడం అనేది చేయకుండా, మీరు మీరు నాకు ఫోన్ చేయకుండానే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను మనవి, రిక్వెస్ట్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, మీరు ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, లేదు అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద ఫ్యాషన్ ఉన్న వ్యక్తులు కానీ, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో లైక్ చేయండి. మీరు మీకు కొనే ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ శ్రేయభిలాషులకు వాళ్ళకి ఈ వీడియో, ఈ లింక్ షేర్ చేయండి. అంటే మీరు కొనకపోయినా వాళ్ళని కొంటారు కదా. అంటే ఇదివరకు రోజులు పెద్దవాళ్ళు అనేవాళ్ళు అన్నమాట, మనం పెట్టకపోయినా పెట్టే వాళ్ళని దారి చూపించమని. అలాగనే మీరు వాట్సాప్ వాళ్ళకి వాట్సాప్కి ఈ లింక్ షేర్ చేయండి. సో కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Please subscribe. So అలాగనే మనం ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం వెళ్దామండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ స్టేటు, ఆంధ్రప్రదేశ్ స్టేటు ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా అద్దంకి దర్శి మధ్యలో ఈ ల్యాండ్ ఉందండి. అద్దంకి దర్శి మధ్యలో ఈ ల్యాండ్ ఉంది. దర్శి సబ్ రోడ్ నుండి లోపల అంటే విలేజ్కి వెళ్ళే తార్ రోడ్ నుండి హాఫ్ కిలోమీటరు మట్టి రోడ్డుకి వెళ్ళాల్సి వస్తుందండి. పది ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము పది లక్షల రూపాయలు, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested మీరు నాకు చెప్పండి. లేదు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ లేకపోతే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇందాక చెప్పే కదా సార్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీరు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఉండదు, నా వాట్సాప్కి మెసేజ్ చేయాల్సిన అవసరం లేదు. మన మూడు రాష్ట్రాల్లో వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కనుక మీకు మీకు నచ్చిన ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తుంటాను. Independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, different different all properties నేను మొత్తం చేస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తుంటాను. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చేసుకున్న తర్వాత ఆ ఏరియాలో ప్రాపర్టీ కావాలా లేదనేది మీకు ఒక ఐడియాకి వస్తుంది. లేదనుకోండి చూడకాకండి, నో ప్రాబ్లం. బట్ అందువల్ల ఏంటంటే please subscribe, సబ్స్క్రైబ్ చేసుకుంటే బెటర్ అండి. సో అలాగనే ఇదివరకు మన జీకే రియల్ ఎస్టేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, GK real estate channel subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి.
ధన్యవాదములు. సో చేయబోయే వాళ్ళకి కూడా వాళ్ళకి కృతజ్ఞతలతో నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇది కనిపిస్తుంది కదండి సాగర్ కాలువ, ఇది ఇది సాగర్ కాలువ అండి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.